గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్టు Ankamma Rao గారు. వారితో మాట్లాడదాం. Ankamma Rao గారు నమస్తే సార్.
నమస్తే అమ్మా.
Ankamma Rao గారు, ఫస్ట్ తారీఖు వచ్చేస్తుంది. ఏప్రిల్ ఒకటవ తారీఖు పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని ఏ విధంగా చేశారో మనం చూసాం. మంచాల రాజకీయం నడిచింది. సో ఇప్పుడు అలాంటి పరిస్థితి లేకుండా యాక్చువల్గా మొన్న ఒకటో తారీఖు చేసిన రాజకీయం వల్ల ముప్పై మంది వృద్ధులు చనిపోయారంట, ముప్పై ఆరు మంది.
ముప్పై ఆరు మంది.
దారుణం ఇది. సో ఇలాంటి ఈసారి అలాంటి పరిస్థితి ఉండకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలా? సిఎస్కి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు ఈసీ కూడా. ఉద్యోగుల్ని అవసరమైతే శాశ్వత ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో, ఇంకా అవసరమైతే వేరే డిపార్ట్మెంట్స్ ఉద్యోగులను కూడా తీసుకుని మీరు పింఛన్ల పంపిణీ గారిని సజావుగా జరప జరిపించండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. మరి ఇప్పుడైనా సజావుగా జరిగే పరిస్థితి ఉందా? మళ్ళీ ఏమైనా రాజకీయం చేసే అవకాశం ఉందా?
ఇప్పుడు ఉన్న చీఫ్ సెక్రటరీ గారు ఇంతకంటే గొప్పగా చేస్తారని కానీ, రాజకీయ లబ్ధి జగన్మోహన్ రెడ్డి గారికి ఏ విధమైతే రాజకీయ లబ్ధి చేకూరుతుందో ఆ కార్యక్రమాలు తప్ప ప్రజలకు మేలు చేస్తారని చెప్పని భావించాల్సిన అవసరం అయితే లేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని గతంలో అనుభవాలు, గతం గురించి చెప్తున్నాను. మీరు ఏప్రిల్లో సంబంధించి మార్చి ఇరవై ఆరో తారీఖున సాక్షి దినపత్రికలో ఒక ఐటెం వచ్చింది. ఏమన్నా అంటే మీకు ఏప్రిల్ మూడో తారీఖున మాత్రమే పింఛన్కు సంబంధించిన డబ్బులు అందుతాయి అని చెప్పని. వాళ్ళకి అయాచితంగా కలిసి వచ్చింది ఏంటంటే, న్యాయస్థానాన్ని నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు న్యాయస్థానానికి వెళ్ళిన తర్వాత వాలంటీర్ల ద్వారా ఇప్పించొద్దు, దీన్ని అలాంటి రాజకీయ కార్యకలాపాలకు వాళ్ళని వినియోగించొద్దని చెప్పని న్యాయస్థానం నుంచి అలాగే ఎన్నికల సంఘం నుంచి వచ్చేసింది. దాన్ని రాజకీయ లబ్ధికి ఉపయోగించుకోవడం కోసం ఆ రోజు ఏప్రిల్ మూడో తారీఖున మధ్యాహ్నం మూడు గంటలకు వాళ్ళ ఖాతాలో డబ్బులు పడితే ఉదయాన్నే ఈ వృద్ధుల్ని మంచాల మీద తీసుకొచ్చేసి మంచాల రాజకీయాన్ని నడిపారు.
ఓకే.
అక్కడ అంతకుముందే స్పష్టంగా వృద్ధులకి వీళ్ళకి ఇంటికి తీసుకెళ్ళేమని చెప్పని చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ఎన్నికల సంఘానికి లేఖ రాయటం కూడా జరిగింది, సిఎస్ గారికి కూడా లేఖ రాయటం కూడా జరిగింది. కానీ వాళ్ళు పెడచెవిన పెట్టి ఈ ఇట్లా ముప్పై ఆరు మంది వృద్ధులు చనిపోయారు, ఇంకా ఎక్కువ మంది చనిపోతే దాన్ని రాజకీయాలు చేయాలని చెప్పి ప్రయత్నం చేశారు. అలాగే ఒక చనిపోయిన వ్యక్తి దగ్గరికి వెళ్తే మంత్రి గారు జోగి రమేష్ గారు అక్కడ ప్రజలు ఎలా తిరగబడ్డారో కూడా మనం చూస్తూనే ఉన్నాం. అంటే దాన్ని రాజకీయానికి ఉపయోగించుకోవాలని చెప్పి భావించారు.
ఓకే,
నాకు మా నిన్నటిదాకా ఒక భయం ఏర్పడేది, మే ఒకటో తారీఖు కూడా రాబోతుంది కదా, దానికంటే ఎక్కువ ఎండలు ఉన్నాయి కదా ఇప్పుడు, కాబట్టి ఏం జరిగిద్దో అని చెప్పి ఒక భయం కూడా ఏర్పడింది.
అవును,
కానీ నిన్న ఎన్నికల సంఘం విస్పష్టంగా చెప్పిన తర్వాత, అంతకుముందు కూడా చూడండి, అంతకుముందు ఇది పరిశీలించమని చెప్పని పంపిస్తే పంచాయతీరాజ్ ద్వారా వాళ్ళు కలెక్టర్లకి లేకపోతే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితోటి మేము మాట్లాడాము, వీలు కావటం లేదు. గతంలో వాలంటీర్ల ద్వారా ఇళ్ళకెళ్ళేయి వాళ్ళందరినీ గుర్తించాలన్నా ఎక్కడెక్కడో ఉండాలన్నా తెలుసుకోవాలన్నా కూడా మాకు వీలయ్యే పరిస్థితి లేదని చెప్పని ఎంత నిస్సిగ్గా మాట్లాడారు అంటే నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు.
ఓకే.
వల్లి గారు, మీరు ఒకటి ఆలోచించండి. ప్రతి గ్రామంలో సచివాలయ గ్రామ సచివాలయాలను ఏర్పాటు చేశారు కదా.
అవును
ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వాలంటీర్ల దగ్గర ఉన్నటువంటి ఫోన్లన్నీ వీళ్ళు స్వాధీనం చేసుకున్నారు కదా.
అవును.
ఇది మామూలుగా విధుల నుంచి తప్పుకున్న వాళ్ళకి మిగిలినంత డేటా వీళ్ళ దగ్గరే ఉంది కదా, అది స్వాధీనం చేసుకోమని ఎన్నికల సంఘం చెప్పింది కదా. ప్రతి గ్రామంలో వార్డు అనేది ఉంటుంది కదా, ఏ వార్డు ఏ ఇంట్లో ఏ ఇంటి నెంబర్తో సహా వాళ్ళ వివరాలన్నీ ఉంటాయి కదా.
ఉంటాయి.
దానికి సచివాలయ వాళ్ళు లక్ష ముప్పై వేల మంది ఉన్నారు కదా, అలాగే అంగన్వాడీ వాళ్ళు ఉన్నారు కదా, ఆశా వర్కర్లు ఉన్నారు కదా, విఆర్ఓలు ఉన్నారు కదా. మరి వీళ్ళ ద్వారా అందించకూడదా అంటే?
ఇప్పుడు సిఎస్ జవహర్ రెడ్డి గారు అంతకుముందే ఒక లేఖ కూడా రాశారంట.
అవును,
ఇప్పుడు ఏది వడగాలులు ఎక్కువ ఉంటాయి, సరిపోయినంత మంది ఉద్యోగులు కూడా లేరు పంపిణీ చేయడానికి, సో సచివాలయం దగ్గరికి వచ్చి మరీ తీసుకోండి, మేము ఇట్లా చేయలేము, ఇంటికి వచ్చి ఇవ్వలేము అని చెప్పేసి ఒక లేఖ రాశారంట.
ఎక్కువ ఉంటాయి.
వడగాలులు ప్రస్తావన తీసుకొచ్చారు.
రెండు లక్షల ముప్పై వేల మంది పైచిలుకు ఉంటే తొమ్మిది లక్షల మందికి మాత్రమే వృద్ధులు, మిగిలిన వాళ్ళు మొత్తం కలిపి అరవై లక్షల మంది. అంటే ఒక్కోళ్ళు పంచుకుంటే ముప్పై మందిని పంచుకుంటారు అంతే కదా, ముప్పై మందిని పంచుకుంటారు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉండగా ఒక నెల అందుకోలేకపోతే మీ ఇంటికి వస్తారు మీ తల్లిగారు, దూర దూరం ఉన్నప్పుడు. మళ్ళీ వెళ్ళలేకపోయినా కూడా రెండో నెల వెళ్ళకపోయినా కూడా మూడో నెల అక్కడికి వెళ్తే డబ్బులు ఇచ్చేవాళ్ళు. ఈరోజు ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు లోపు కనుక మీరు అందుకోకపోతే ఆరో తారీఖు నాడు మీరు వచ్చినా కూడా మీకు డబ్బులు ఇవ్వట్లేదు. ఒక నెలే, రెండో నెల కూడా అవకాశం లేదు ఇకన.
ఓకే.
ఇలా చేసుకుంటూ వస్తున్నారు ఇప్పుడు దాకా. గతంలో ఎలా కొనసాగినాయి, ఇప్పుడు ఎందుకు కొనసాగట్లేదు? ఈరోజు మా ఇది అంటే ఇప్పుడు అందరికీ ఖాతాలు ఓపెన్ చేయించేసి బటన్ నొక్కి వాళ్ళకి పంపించవచ్చు కదా, మిగిలినవన్నీ చాలా వరకు అట్లానే వెళ్ళిపోతున్నాయి కదా.
ఓకే.
దీన్నే కావాలని ఇలా ఎందుకు చేస్తున్నారు? మొట్టమొదటి కూడా ఇది రాజకీయ వ్యూహంలో భాగంగా వీళ్ళు వచ్చినప్పుడే మొదలు కాలేదు కదా ఇవన్నీ, ఈ పింఛన్లు అనేది వీళ్ళతో మొదలు కాలేదు కదా.
అవును
నందమూరి తారక రామారావు గారితో మొదలైనవి, చంద్రబాబు నాయుడు గారు దాన్ని పెంచుకుంటూ వచ్చారు. ఇప్పుడు చాలామంది ఎలా ఇస్తాడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మాట్లాడుతున్నారు. రెండు వందలను రెండు వేలు చేసింది చంద్రబాబు నాయుడు గారు.
అవును.
రెండు వేలు మూడు మూడు వేలు చేస్తామంటే మీకు మీరు ఐదు సంవత్సరాలు పట్టింది. ఇప్పుడు మూడు మూడు వేల ఐదు వందలు మాత్రమే చేస్తామని అంటున్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు రెండు వందలను రెండు వేలు చేసి చంద్రబాబు నాయుడు గారు నమ్ముతారా? మూడు వేల రూపాయలు చేస్తానని చెప్పని ఐదు సంవత్సరాలు కొనసాగించిన మిమ్మల్ని నమ్ముతారా?
ఓకే.
మూడు నెలలైనా మూడో నెలలు తీసుకున్నా ఇబ్బంది లేకుండా చేసిన చంద్రబాబు నాయుడు గారిని నమ్ముతారా? వాలంటీర్లను కూడా పెట్టి ఇళ్ళకి అందజేయడానికి ఒకవేళ లేకపోతే దూరభార ప్రాంతాల్లో ఉంటే, అనారోగ్యంతో ఉంటే, బిడ్డల దగ్గరికి వెళ్ళి వాళ్ళు వైద్యం చేయించుకుంటూ ఉంటే అలాంటి వాళ్ళని నిర్దాక్షిణ్యంగా వాళ్ళకి రావాల్సినటువంటి పింఛన్లు ఆపేసిన మిమ్మల్ని నమ్ముతారా?
ఇప్పుడు వాలంటీర్లతో రాజీనామా చేపిస్తున్నారు సార్, చాలా చోట్ల రాజీనామా.
ఇప్పుడు వరకు రెండు లక్షల అరవై మూడు వేల మంది ఉంటే ఇంకా అరవై వేల మంది కూడా వాళ్ళ మాటలిని రాజీనామాలు చేయట్లేదు. కారణం వాళ్ళ మీద నమ్మట్లేదు.
ఇప్పుడు చేసిన వాళ్ళు కూడా బలవంతంగా చేపిస్తున్నారండి.
చాలా వరకు చాలా వరకు బలవంతంగానే జరిగింది. చాలామంది కూడా ఆ రాజీనామా చేసిన చాలామంది మీరు చూడండి, వాళ్ళు ఈరోజు మదన పడతా ఉన్నారు. కారణం ఏంటంటే రేపు పొద్దున ఉండవాళ్ళనే కొనసాగిస్తారు కానీ మళ్ళీ వాళ్ళని తీసుకుంటారని నమ్మకం అయితే లేదు కదా ప్రభుత్వం మారిన తర్వాత.
అవును.
ఇప్పుడు ఆయన కూడా ఏమన్నాడు, ఉద్యోగ బాధ్యత కరువైంది కదా.
ఇప్పుడు వాళ్ళకి ఉద్యోగ భద్రత కరువైంది వాళ్ళకి.
అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారంటే వాళ్ళలో నైపుణ్యాన్ని వెలికితీసి నైపుణ్య శిక్షణ ఇచ్చేసి వాళ్ళకి తగిన గుర్తింపు ఉండ ఉద్యోగాలు ఇస్తానని చెప్పి కూడా మాట్లాడుతున్నాడు కదా.
ఎస్. అవును.
అందులో చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఇంజనీరింగ్ చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళని వృద్ధిలో తీసుకొస్తాను, వాళ్ళ నైపుణ్యాన్ని బయటకు తీస్తానని వాళ్ళలో ఉన్న నైపుణ్యం గురించి మాట్లాడుతున్నాడు ఆయన.
అవును.
వీళ్ళు ఇంకా దాన్ని వాళ్ళని బానిసలుగానే వాడుకోవడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఒక విషయాన్ని కనుక మనం చూసుకుంటూ ఉంటే వా వాలంటీర్ల వ్యవస్థ తీసుకొచ్చింది దేనికి ఉపయోగం? రాజకీయంగా వాళ్ళకి లబ్ధి చేకూరటం తప్ప ఈరోజు గతంలో ఎంతమందికి ఇచ్చినా కూడా వాళ్ళు ఆ వారం రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజులు ఒకవేళ వృద్ధులు ఏదన్నా ఉంటే వాళ్ళు వెళ్ళేసి చేసుకుని రాని వాళ్ళకి ఏదో చేసుకునేవాళ్ళు. మిగిలిన వాళ్ళు వెళ్ళి గుట్టుచప్పుడు కాకుండా ఉదయం పూట సాయంత్రం పూట చాలకు పనికి వెళ్ళి వచ్చేసి వాళ్ళు చేసుకునేవాళ్ళు.
అవును.
కానీ ఈరోజు వాళ్ళ కోసం ఎదురు చూడాలి, వాళ్ళు వచ్చిన దాకా ఉండాలి, ఓ పనులన్నీ మానుకొని ఉండాలి. వాళ్ళు ఒక్కోళ్ళు ఒక్కోళ్ళు ఇచ్చుకుంటా వస్తా, యాభై ఏళ్ళకి ఒక్కొక్కళ్ళ కాడికి వాళ్ళు ఇచ్చుకుంటా వస్తా, ఇందుట్లో పది ఇళ్ళు ఉండా ఇరవై ఇళ్ళు ఉండా అవన్నీ వచ్చేసరికి ఒక్కోళ్ళ దగ్గర పది నిమిషాలు తీసుకున్నా కూడా ఆ జరిగే పరిణామాలన్నీ చూస్తూనే ఉండాం మనం.
అవును.
ఈరోజు అది గతంలో అవన్నీ ఇచ్చారు. ఈరోజు ఇంత సాంకేతిక పరిజ్ఞానం పెంపొందిన తర్వాత, ప్రజలకు అందుబాటులోకి వచ్చిన తర్వాత వాళ్ళ పేర్లు గుర్తించేసి వాళ్ళ ద్వారా బ్యాంకుల్లో ఖాతాలు ఓపెన్ చేయించేసి సరాసరి వాళ్ళ ఖాతాల్లోనే వేయొచ్చు కదా.
అవును.
దానికోసం వాలంటీర్లు కావాలా? వాళ్ళ గుట్టుమట్టులు తెలుసుకోవడం కోసం, గ్రామాల్లో ఎవరెవరు వస్తున్నారో తెలుసుకోవడం కోసం, ఏ ఆస్తులు ఎక్కడ ఉండి కబ్జా చేయడానికి అవకాశం కోసం, అందరని కాదు ఇందుట్లో చాలామందిని దానికి ఉపయోగించుకున్నారు.
<laughs> కొంతమంది. ఎస్ ఎస్.
వాళ్ళకి తెలియకుండా ఈ ఊబిలోకి వాళ్ళని లాగారు. వాళ్ళు సమాచారం అన్నారు తప్ప ఇట్లా అని చెప్పి చాలా వాళ్ళు కూడా ఊహించుండరు. అందుట్లో కొంతమంది వాళ్ళు కళ్ళు కట్టిన వాళ్ళు ఉంటే వాళ్ళకి తెలిసేమో కానీ మిగిలిన వాళ్ళకి తెలియదు.
ఓకే. అవును అవును.
అట్లా ఈ గుట్టుమట్లన్నీ తెలుసుకొని ఇప్పుడు ము దగ్గర దగ్గర ముప్పై వేల మంది పైచీలకు రాష్ట్రంలో మహిళలు అదృశ్యమయ్యారని చెప్పని గోల వినపడతా ఉంది.
అవును.
ఇప్పుడు చాలామంది ఇందుట్లో వాలంటీర్లు హత్యలు చేశారు, దొంగతనాలు చేశారు, మానభంగాలు చేశారు, ఆడపిల్లల్ని లేపుకెళ్ళి పెళ్ళిళ్ళు చేసుకున్నారు, చాలా కార్యక్రమంలో ఉన్నారు, వాళ్ళకి వచ్చే డబ్బులు తీసేసుకుంటున్నారు. అందరూ నేను చెప్పట్లేదు, కొంతమంది చేస్తూనే ఉన్నారు కదా.
కొంతమంది అండి.
దీన్ని సాకుగా వాడుకునే వాళ్ళు, అక్కడ ఉండేవాళ్ళు. అంటే ఇప్పుడు రెండు విషయాలు ఈ మధ్య నేను గమనించాను.
ఈ మధ్య వాలంటీర్లకు సంబంధించిన ముగ్గురు నలుగురు తల్లులు మాట్లాడిన మాటలు వింటే నాకు కూడా ఆలోచన కలిగింది. వాళ్ళు ఏమన్నారంటే, అంటే వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటా, మన పిల్లకి కావచ్చు మన పిల్లాడికి కావచ్చు, వాలంటరీ అంటే పిల్లనియటానికి ఎవరు ముందు రావట్లేదు, పిల్లాడి ముందు రావట్లేదు, ముఖ్యంగా మగపిల్లలకి. కారణం ఏంటంటే వాలంటీర్లు చేసే కార్యక్రమాలు వాలంటరీయే కదా, ఐదు వేలే కదా, ఇంటికాడే ఉంటున్నాడు కదా, ఇది ఉద్యోగం కింద కాదు కదా అని చెప్పి చెప్పి వాళ్ళకై వాళ్ళు మాట్లాడుకుంటా ఉన్నారు.
<laughs> ఓకే.
ఈరోజు చర్చ వచ్చింది, చదువుకున్న పిల్లలు తల్లిదండ్రులకి విడమర్చి చెబుతున్నారు జరుగుతున్న ఏంటి, జరిగింది ఏంటి, వాలంటీర్ల వల్ల ఉపయోగం ఏంటి, నష్టం ఏంటి, వాలంటీర్ ఉద్యోగాలు కాకుండా వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంది. ఇప్పుడు స్కిల్ డెవలప్మెంట్ దాంట్లో తర్ఫీదు పొందిన వాళ్ళందరూ ఏ పరిస్థితిలో ఉన్నారు, చదువుకొని విదేశాలకు వెళ్ళొచ్చు, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి విదేశీ విద్యా కానుక ద్వారా కావచ్చు, బెస్ట్ అవైలబుల్ స్కూల్ ద్వారా చదువుకున్న వాళ్ళ పరిస్థితి కావచ్చు.
అవును అవును
ఈరోజు అవన్నీ వాళ్ళు తేడాలు గమనిస్తున్నారు, విడమని చెబుతున్నారు, కనిపిస్తుంది ఎట్లా ఉందనేది అబ్జర్వ్ చేస్తున్నారు.
అవును క్లియర్గా కనిపిస్తుంది గత ప్రభుత్వంలో ఏంటి పరిస్థితి, ఇప్పుడు ఎట్లా ఉంది సిచ్యువేషన్ చూస్తున్నారు, అబ్జర్వ్ చేస్తున్నారు.
కాబట్టి మళ్ళీ ఇప్పుడు జవహర్ రెడ్డి గారు దీన్ని రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఉపయోగపడే విధంగా ఉండటం కోసమే మేము ఇట్లా ఇవ్వలేమని చెప్పని మాకు
ఇప్పుడు కలెక్టర్ల కాన్ఫరెన్స్లో కూడా చాలామంది కలెక్టర్లు చెప్పారు, వాలంటీర్స్ లేకపోయినా మనం చాలా సాఫీగా ఇంటికి వెళ్ళి మరి మన పెన్షన్లు అందించవచ్చు, ఇబ్బంది లేదు అని చెప్పినప్పుడు కూడా ఈ మంచాల రాజకీయం అనేది జరిగింది.
అదే చెబుతున్నాను కదా. అయినా ఇప్పుడు కూడా అయినా సరే ఇంకా అతన్నే ఎందుకు కొనసాగిస్తున్నారు ఈ కేంద్ర ఎన్నికల సంఘం అనేది నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం. చాలామంది ఆయన మీద ఫిర్యాదు చేసిన తర్వాత కూడా మరి గతంలో ఫిబ్రవరిలోనే మార్చారు కదా, ఫిబ్రవరిలోనే మార్చారు, తీసుకొచ్చేసి ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని పెట్టేశారు.
అవును
మరి ఆ రోజు రైతులకి నాలుగో విడత ఐదో విడత డబ్బులు దాంట్లో అట్టి పెడితే అవి కూడా విడుదల చేయనీయకుండా ఆపేశారు. ఆ రోజు రాజకీయం చేశారు. మరి ఈరోజు ఎంత జరుగుతున్నా కూడా ఇప్పుడు కోడిక నిన్న జరిగిన గులకరాయికి సంబంధించి చూసుకున్నా భద్రతా వైఫల్యం అంటే ఎవరి చేతుల్లో ఉంటుంది? అది వీళ్ళ చేతుల్లోనే ఉంటుంది కదా, డీజీపీ చేతుల్లో ఉంటుంది, సిఎస్ చేతిలోనే ఉంటుంది కదా.
అవును డీజీపీ ఎస్.
మరి వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా ఇలాంటివన్నీ చూస్తూ ఉంటే ఎందుకు ఇంకా అనుమానాలు పోవట్లేదు.
చూద్దాం సార్, ఈ ఒకటో తారీఖైనా అంతా సాఫీగా జరుగుతుందా, మళ్ళీ ఏమన్నా ఇబ్బందికర రాజకీయ పరిస్థితులు ఏర్పడతాయా చూద్దాం. Thank you very much.
Thank you.